నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2016 June manufacturing, October registration, 74,000 kilometre తిరిగింది. Maruti Ertiga VDI SHVS hybrid engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, normal AC ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది అంటుండు కస్టమర్, మనం చెక్ చేయించుకోవాలి. సీట్ కవర్లు కొత్తగా వేసిర్రు. బండ్లే మైనస్ ఏంటంటే వెనకాల, బండ్లే మైనస్ ఏంటంటే సార్, ఈ వెనకాల డిక్కీ మాత్రం షోరూమ్ డిక్కీ కాదు. ఈ డిక్కీ చేంజ్ అయింది, మీకు అర్థం కాదు, నేను చూపెడతా చూడుర్రి. ఇక్కడ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఇదంతా ఓకే ఉంది. కాకపోతే ఈ డిక్కీ మాత్రం ఒరిజినల్ కాదు సార్. ఇగో ఈ డిక్కీ చూడుర్రి, ఈ వర్క్ని బట్టి మీకు ఏర్పడుతుంది. ఒట్టిదే. ఇగో ఇగో ఇట్లా అంటే రాదు. షోరూమ్ నుంచి వచ్చిన లబ్బర్, ఈ పేస్ట్ పెట్టిన పేస్ట్ ఇది. ఇది silver colour, 1248 cc smart hybrid engine. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి, దించు కిందికి ఇంజన్ ముంగట. ఫ్రంట్ పొజిషన్ సార్ ఇది. ముంగట అడ్డపట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ శేషికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఇంజన్ ఓపెన్ కాలేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. Right side apron okay, right side chassis okay, లోపల ABS brake okay. Timing chain ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. ఇవి చూడు, కంపెనీ బానట్. ఇగో నా గోరే బెండ్ అవుతుంది తప్ప ఇది మాత్రం రాదు. ఇగో ఇట్లా ఒరిజినల్ అన్నట్టు ఇది. ఇక పేస్ట్ పెట్టింది. ఇగో షోరూమ్ నుంచి వచ్చిన బానట్కు స్టిక్కర్ వస్తుంది. ఒరిజినల్ బానట్ సార్ ఇది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు. అప్రాను ఇవన్నీ ఓకే ఉన్నాయి. ఏసీ బానట్, ఏసీ బాను. Maruti Ertiga VDi SHVS hybrid engine ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని ప్రైస్ కస్టమర్ నాకేం చెప్పలేదు సార్. మీరు కాల్ చేస్తే నేను దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తా. ఒక వెనకాల డిక్కీ మాత్రం రీప్లేస్ అయింది, మిగతా అంత original. Silver colour, 1248 cc, reading genuine sir, reading tampering కాదు. ఈ ఇయర్ దాకా సర్వీస్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.